విటిలిగో అని తెలుగులో బొల్లి వ్యాధి అంటారు. ఇది రెండు రకాలుగా వస్తుంది. ఆటో ఇమ్యూన్ డిజార్డర్, దానంతట అది వచ్చేది విటిలిగో. దెబ్బ తగిలిన తర్వాత, కాలిన తర్వాత వచ్చేదాన్ని అది రెండవ కారణం. పుట్టుకతోనే శరీరం అంతా తెల్లగా ఉంటుంది, దాన్ని ఆల్బినిజం అంటారు. ఇది దీర్ఘవ్యాధి, కొంచెం ఓపికగా మందులు ఎక్కువ కాలం వాడాలి. ఈ విటిలిగో మందులు మెలనోసైట్స్ ట్యాబ్లెట్స్ లాంటివి వాడేటప్పుడు పులుపు పదార్థాలు తినకూడదు. లేటెస్ట్గా ఫెఫాస్టిన్ అనే మెడిసిన్ ఈ వ్యాధికి బాగా పనిచేస్తుంది. ఇతర సిస్టమ్స్లో మెడిసిన్ వాడేటప్పుడు శాస్త్రం తెలిసిన వాళ్ళ దగ్గర మందులు వాడాలి.